హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా ఊర్లో పశువుల పాక వేస్తున్నాము. ఆల్రెడీ pasuvulapaka డయాసు బ్యాక్గ్రౌండ్ కట్టాల్సిన ఫ్లెక్సీలు అంతా రెడీ చేసేసాము. ఇది కనిపించేది మా చర్చ్ అండి, చాలా పెద్దది, కన్స్ట్రక్షన్లో ఉంది. పైన కూడా పశువుల పాకలో గడ్డి ఉంటుంది కాబట్టి ఆ గడ్డి కూడా మేము కంప్లీట్గా వేసేసాము. ఫస్ట్ నుంచే వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కానీ చాలా వర్క్ ఉండటం వలన తీయలేకపోయాము. నైటు సమయం ఖచ్చితంగా 11 అవుతుంది. మేము పశువుల పాకలో గడ్డి వేసేసాం. బ్యాక్గ్రౌండ్లోనే పశువుల పాకలాగా వచ్చే గుడిసె కూడా వేసేసాము. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే, ఇక్కడ యేసుక్రీస్తు జననం, మరియమ్మ తల్లి, యేసోబు, దూతలు, గొర్రెలు, గొర్రెల కాపర్లు, జ్ఞానులు, వీరి బొమ్మలు మనం ఇక్కడ అమర్చాలి. ఇవన్నీ ముందుగానే తీసుకొచ్చాం. చూడండి ఫ్రెండ్స్, మేము వేసిన డయాసు, మేము వేసిన pasuvulapaka మటుకు చాలా పెద్దది, కానీ మేము తెచ్చిన బొమ్మలు మటుకు చాలా చిన్నవి. ఏం చెయ్యాలా అనుకుంటున్నాము. ఈ చిన్న సెట్ మాత్రమే 2000 తీసుకున్నారు. అరడుగు మాత్రమే ఈ బొమ్మలు. బొమ్మలు మటుకు చాలా రేటుగానే ఉన్నాయి. చూడండి, మేము అక్కడ ఆ బొమ్మను పెడుతుంటే అవి గెడ్లు అసలు కనిపించని కూడా కనిపించట్లేదు. ఏం చేయాలో అయితే మాకు అస్సలు తోచట్లేదు. మేమైతే వెడల్పు 20, పొడుగు 10, చాలా పెద్దది డయాస్ కట్టాము పశువుల పాకకి. అవి మాత్రం అసలు ఎక్కడ కనిపించట్లేదు. చూడండి, అసలు ఏం కనిపించట్లేదు. బొమ్మలన్నీ తీసి బయటకు తీసి పేరుస్తున్నాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఎందుకంటే మేము వేసిన సెట్ మటుకు చాలా అంటే చాలా పెద్దది. మేము అనుకోలేదు మరి పెద్ద బొమ్మలు దొరుకుతాయిలే తీసుకోవచ్చు అన్నట్లుగా ముందుగానే మేము స్టేజ్ వేసేసాము. ఇక్కడ స్టేజ్ వేసిన తర్వాత మాకు ఈ బొమ్మలు, లైటింగు, christmas tree ఇలాంటివి చేయటానికి మేమంతా ఏర్పాట్లు చేసుకొని తెచ్చుకున్నాం. బొమ్మల దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం మటుకి మాకు అవి చిక్కలేదు. గడ్డి కూడా తీసుకొచ్చాం. ఇది సిల్క్ గడ్డి, వర్షానికి తడిచినా కానీ ఏం కాదు. దగ్గర నుంచి చూడండి, వీరి బొమ్మలు మేము నార్మల్గా బయటకు తీసి పెట్టామంటే ఇంకా సెట్ చేయలేదు. ఆ బొమ్మలు మటుకు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ మేము మెయిన్గా ఇంతసేపు మేము ఆలోచించింది ఏంటి అంటే, మేము వేసిన డయాసు బ్యాక్గ్రౌండ్ కొట్టించిన ఫ్లెక్సీల పైన ఈ pasuvulapaka అనేది మ్యాక్సిమం వచ్చేస్తుంది అనుకుంటున్నాము. అలా అయిద్దో లేదో మీరే చెప్పాలి ఫ్రెండ్స్. దూది మటుకు చాలా తెచ్చాము, సిల్క్ దూది, కాటన్. కుర్రోళ్ళంతా ఉత్సాహంగా, టైం ఇప్పుడు 12 అవుతున్నా కానీ వాళ్ళు వర్క్ చేస్తూనే ఉన్నారు. ఈరోజు ఎలాగైనా కంప్లీట్ చేయాలని మేము పెట్టుకున్నాము. కంప్లీట్ చేసేస్తే ఇక Christmas కి ఎన్నో రోజులు లేదు, 3 రోజులు మాత్రమే సమయం ఉంది కనుక ఈ christmas pasuvulapaka yesukristu జన్మస్థలం మేము కంప్లీట్ చేయాలని మేము నిర్ణయించుకున్నాము. చాలామంది వస్తున్నారు, చూస్తున్నారు, చాలా అంటే చాలా బాగుందనే చెప్పారు. మేము ఇలా వేయటం కూడా, ఈ pasuvulapaka ఇంత పెద్దది వేయటం కూడా ఫస్ట్ టైం కనుక మాకు ప్రాపర్ ప్లానింగ్ లేదు. లాంగ్ నుంచి చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది సెట్టింగు. అక్కడ మాకు మైనస్ జరిగింది ఏంటి అంటే లోపల ఉండే బొమ్మలు మాత్రమే మైనస్ జరిగాయి ఫ్రెండ్స్. చూడండి, కన్స్ట్రక్షన్లో ఉంది. స్టార్ కూడా మేము ఇక్కడే చర్చికే కట్టాము. పెద్ద స్టార్ చేయించాం కానీ అది ఇంకా మా దగ్గరికి రాలేదు. అది కూడా వెల్డింగ్ షాప్లో వెల్డింగ్ చేస్తున్నారు. దూరం నుంచి మటుకు లుకింగ్ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మీరు చూసి మీరు చెప్పండి. ఇవి కనిపించేవన్నీ మెటీరియల్స్, లైటింగ్స్, Christmas ట్రీకి సంబంధించినవన్నీ కూడా తీసుకొచ్చాము. లైటింగ్స్ కూడా స్టార్స్ షేప్లో ఉండేలాగే తీసుకొచ్చాము. కనిపించేవన్నీ కూడా అన్నీ కూడా మేము ఓన్గానే ఫస్ట్ టైం చేస్తున్నాము. ఫస్ట్ టైం అయినా సరే మనం ప్రతి సంవత్సరం Christmas కి ఇలాంటి pasuvulapaka సెట్ వేయాలి కాబట్టి మేమే ఓన్గా డిజైన్ చేసి మేమే చేయాలనుకుంటున్నాం. అందుకని చెప్పి అన్నీ తెచ్చాం. పైన కూడా కడుతున్నాడు స్టాండు, ప్లస్ అతనైతే మటుకు నిద్ర వచ్చేస్తుంది. నిద్ర వచ్చేస్తుంది ఆవలింతలు మటుకు ఆపకుండా ఆవలిస్తూనే ఉన్నాడు. ఇంకా మాకు మటుకు కొంచెం 30% పని మాత్రం మిగిలిపోయి ఉంది. దగ్గర నుంచి కానీ కెమెరా పెట్టి కానీ తీస్తే మటుకు చాలా అంటే చాలా లుకింగ్ ఫుల్గా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మేము ఈ పశువుల పాకని 3 డేస్ నుంచి ఇది సెట్టింగ్ అంతా వేస్తున్నాం ఫ్రెండ్స్. కుక్క ప్లస్ అది మా కుక్కేనండి, లైగర్ పేరు. ఇక చూడండి, ఈ లోపల ఉండి చేస్తుంది కూడా మ్యాక్సిమం నేనే, అంతా మా యూత్ మొత్తం చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కన్స్ట్రక్షన్లో కుర్రవాళ్ళు అందరూ కూడా ఉన్నారు. మిగతా వాళ్ళంతా కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకురావడానికి వెళ్ళున్నారు. ఇక్కడ డిస్కషన్ చేసుకుంటున్నారు ఎట్లా చేయాలి ఏంటి అన్నది, ఇంకా బాగా వచ్చే విధంగా ఏర్పాట్లు. ఇప్పుడు మనం ఏదన్నా ఒక ప్లానింగ్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా అదే ప్లాన్ వచ్చేలాగా చేయాలని, ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా ఎగ్జాక్ట్గా వచ్చేలాగా చూడాలని చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే మనం ఇక christmas tree మేమే ఓన్గా క్రియేట్ చేస్తున్నాము. యూట్యూబ్లో చూసాము, చాలా అంటే చాలా బాగా చేశారు. మేము కూడా అదే విధంగా చేయటానికి ఒక టైర్ తీసుకున్నాము. ఒక బైక్ టైర్ తీసుకుని దానికి సువ్వలు కట్టి ఇవి మటుకి బయట నుంచి తీసుకొచ్చాము ఫ్రెండ్స్. Christmas tree గ్రీన్ కలర్లో కనిపించేది బయట నుంచి తీసుకొచ్చాము. వీడియో లెంతీ కాకుండా స్పీడ్గా మూవ్ చేస్తున్నాను, స్పీడ్ పెడుతున్నాను వీడియో. ఫాస్ట్ ఫాస్ట్గా మీరు కూడా ఎంతసేపు అని చూస్తారు. స్పీడ్గా పెట్టడం వలన ఏంటంటే మేము చేసే వీడియో చూడండి, అది మా లైగరు పైకి రావాలని చూస్తుంది. నేను పైన వర్క్ చేస్తునేసరికి, pasuvulapaka సెట్ చేస్తునేసరికి మేము చాలా స్పీడ్గానే చేస్తున్నాము. మ్యాక్సిమం స్కిప్ చేసే వీడియోని చూడండి. ట్రీ పైనుంచి మేము ఈ ట్రీని తయారు చేస్తున్నాము. కిందకు వచ్చే కొద్దీ చాలా అంటే చాలా అందంగా చాలా లుకింగ్గా కనిపిస్తుంది. మేము రెండు డిజైన్స్ తీసుకున్నాము. ఈ రెండు డిజైన్స్ కూడా ఒకటి గ్రీను ప్లస్ కనిపించేది వైట్. వైట్ ఎందుకు తీసుకున్నామంటే మంచు పడుతున్నట్టు కిందంతా పైనుంచి పడే మంచు కింద ఉంటుంది కాబట్టి అలాంటి మంచు క్రియేట్ చేయాలి అని చెప్పి 2 కలర్స్ తీసుకున్నాము. ఫాస్ట్ ఫాస్ట్గానే చేస్తున్నాము. మీరు కూడా ఈ వీడియో చూసేవాళ్ళు, మీరు కూడా ఎవరైనా మీ ఊర్లో ఎవరైనా కానీ ఇలాంటి pasuvula paka సెట్ చేసి ఉంటే మీరు కూడా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది Christmas టైం కనుక ఖచ్చితంగా ఎవరైతే క్రిస్టియన్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా ఇలాంటి సెట్స్ వేస్తూ ఉంటారు. అటు సైడ్ దూత పెట్టాము, ఇటు దూతే పెట్టాము. కొన్ని కొన్ని మార్పులు చేయాల్సింది, కానీ ఫస్ట్ టైం కదా, అక్కడంతా వాళ్ళు కూడా ఇంకొక ట్రీ తయారు చేయాలనే చూస్తున్నారు, Christmas tree. Maximum మేము ఈ ట్రీ అయిపోవచ్చింది చూడండి. బొమ్మలు ఏంటంటే పూర్తిగా మేమంతా సెట్ చేయలేదు ఆ బొమ్మల్ని. ఆ బొమ్మ ఏమో కనిపించే ఆమె దూత, మీకు ఖచ్చితంగా ఐడియాయే ఉంటుంది. ఫాస్ట్గానే చేస్తున్నాం, పూర్తిగా చూడండి. మేము లైటింగ్ ప్లస్ christmas tree అక్కడ బొమ్మలు అన్నీ పెట్టిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది. మ్యాక్సిమం మేము 90% ఎలా అనుకున్నామో సేమ్ అలానే వచ్చింది ఫ్రెండ్స్. పైన గంటలు కూడా కట్టాం. పైనుంచి వ్యూ చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉంది అసలు. మేము లైట్ కూడా ఆపి మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అన్నది. నేను పైనుంచి వీడియో తీస్తున్నాను చూడండి. అందరూ మటుకి ఎంతో ఆసక్తిగా చాలా అంటే చాలా బాగా చేశారు, ఫస్ట్ టైం అయినా కానీ అని అంతా మెచ్చుకున్నారు. కానీ మీరు కూడా మీ రివ్యూ కూడా ఎలా ఉంది ఏంటి చెప్పండి ఫ్రెండ్స్. పశువుల పాకలు ఒక్క బొమ్మలు మాత్రమే కొంచెం చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు నేను లైట్ ఆపేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. లైట్ ఆపితే చూడండి ఎంత అంటే ఎంత చాలా అంటే చాలా బాగుంది. ఇంచుమించు ఇలాంటి మేము pasuvula paka సెట్టింగ్ వేయడానికి 10,000 దాకా ఖర్చు అయింది ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా చెయ్యాలి అనుకుంటే ఓన్గానే చేసుకోండి. ఇట్లా ఈ విధమైనటువంటి డిజైన్స్ అందరూ కూడా పిక్స్ ఫొటోస్ దిగుతున్నారు. కంప్లీట్గా పూర్తయిపోయింది. డిస్కషన్ చేసుకుంటున్నారు. టైం దగ్గర దాపుల 1 దాకా అయిపోయింది. ఇక మేము కూడా ఇంటికి వెళ్ళి పడుకునే సమయం వచ్చింది. మీ అందరికీ ముందుగా advance semi Christmas and happy Christmas friends. అందరూ కూడా సంతోషంగా అందరూ ఈ పండగని హ్యాపీగా జరుపుకోవాలనుకుంటున్నాను. Okay, bye bye friends. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను.